ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు, please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది Thagarapuvalasa హోండా షోరూమ్ దగ్గరనండి. ఇందులో స్నేక్ ఉన్నది అన్నారు. చూద్దాము, రిస్క్ చేద్దాము, అలా చూస్తూ ఉండండి.
లోపలికి అన్న, ఆ మూలకి, ఆ మూలకి ఆ లైట్ అది ఆ చాసి దగ్గర.
దయచేసి ప్రజలందరికీ నా యొక్క మనవి, చిన్న మనవి ఏంటంటే, మన ఇంట్లో కానీ షెడ్లలో కానీ ఎక్కడైనా సరే మనం తిరుగుతున్న పరిసర ప్రాంతాల్లో మనకు పనికిరాని వస్తువులు కానీ గోన్లు కానీ ఎటువంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచకండి ప్లీజ్ అండి. ఎందుకంటే వాటి వల్ల ఈ యొక్క మూగజీవులు స్నేక్స్ అవి చేరడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా అటువంటివి పెట్టుకోకుండా శుభ్రంగా నీట్గా ఉంచుకోండి. పాములకి ఆవాసాలు అవుతాయండి అవి. మరి జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత శుభ్రంగా ఉంటే అంత నీట్గా ఏ పాములు కూడా రాకుండా ఉంటాయండి. అంతా మనలోనే ఉన్నాయి పాములు రావడానికి కూడా. మనమే ఎలకలు అవి శుభ్రంగా ఉంచుకోకుండా ఎలకలు రప్పిస్తున్నాం. ఆ ఎలకల ద్వారా పాములు చేరడం ఇవన్నీ మనం చేస్తున్న పనుల ద్వారాగే అవి ఉంటాయండి. అంతే తప్ప వాటికి ఏం తెలియవు, ఇల్లు లేవో పొలాలు లేవో. మెయిన్ ఎలకలు రాకుండా చూసుకోవాలండి. ఎలకలు అనగా కప్పలు అనగా వస్తే వాటి వెనకాతల పాములు కూడా రావడానికి అవకాశం ఇస్తున్నట్లే మనం లెక్క. కాబట్టి ఎంత శుభ్రంగా ఉంటే అంత బాగుంటుంది.
కానీ సరేలే, చూద్దాం ఏమో.
పెద్ద పామన్న పిల్ల అంటారు అతను.
నాకు కనపడింది పిల్లలే.
ఏదో ఇంకేదో వెళ్ళింది చూసారు అతను. ఉండు, లైట్ ఉంది.
బయటికి లాగి తీసేస్తాను.
బాబు ఇక్కడ ఉంది వీడియో అలా రామ్మా.
కనిపిస్తుందండి.
ఇక ఈ గోని కింద ఉంటుంది, నువ్వు అలా షూట్ చేయ,
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఆ గోందర ఉంటది, చూస్తారు అతను ఉంటుంది.
దొరికిందండి.
ఉన్నది ఉన్నది.
ఉన్నది ఉన్నది.
అరే లట్లేకరా లైట్.
నాకు చిన్న టార్చ్ లేవా?
చిన్న టార్చ్ అంటే అక్కడ.
సైడ్ సైడ్ ఇగోండి ఇగోండి ఇగోండి, ఇక్కడ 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 ఇక్కడ. అది జారిపోయింది జారిపోయింది, ఇగోండి, లోపలికి వెళ్ళిపోతుంది.
పాములకున్న చురుకుతనం, వాటి స్వభావాలు, వాటి యొక్క లక్షణాలు చూడండి. ఒక ఏదో ఒడ్డంటే పరిగెడుతూ ఉంటాయండి అవి. మనం ఎప్పుడు గమనించినా ఏ గోడ ఒడ్డంటో ఏదో రేకుల షెడ్ పక్క నుంచో వెళ్తుంటాయి. మీరు అవి బాగా గమనించి తెలుసుకోగలుగుతారు. కాబట్టి చెత్తలు చెదారాలు పేరుకుపోయినట్లు చేసుకోకండి, స్టాక్ చేసుకోవద్దు. దయచేసి శుభ్రంగా నీట్గా ఉంచుకోండి. లేదంటే అవి వచ్చి ఆవాసాలు పెట్టుకుంటాయి. వచ్చి వెళ్ళిపోయినట్టు ఉండాలి కానీ అవి వచ్చి దాక్కోవడానికి మాత్రం మీరు అవకాశం ఇవ్వకండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనండి. చూస్తూనే ఉండండి. రైట్. పాముల యొక్క స్వభావాలు చూడండి. మనం పట్టుకుంటే ఎలాగా పైకొచ్చి కరిచి పారిపోవడానికి ట్రై చేస్తుంటాయి. పట్టుకున్న ప్రతి పాము కూడా కరవడానికి ట్రై చేస్తుంది. విషం ఉన్న పామైనా విషం లేని పామైనా సరే.
చిన్నపిల్లనే ఇదే సేమ్ అన్నీ ఇది చిన్నదే మొన్నటి మీద.
ఏ మీరు చూసింది ఈ పామే, పెద్ద పాము అన్నారు బాబా. అక్కడ గోను ఉంటుంది, తీసుకురారా.
ఇదిగోండి ఇక్కడ ఉంది.
నేను గోను పెట్టాను కదా.
అగో అవునా అగో
దాని చూడడం ఇది కనబడింది.
ఓహో, పెద్దలాగా అనిపించిందా?
తెల్లనే
తెల్ల, అదే తెల్ల ఉందండి మొత్తం.
చిన్న తెల్ల బాబు ఇది.
ఏంటి ఇంకా ఉన్నాయంటే ఉన్నాయండి ఇంకా
బాబు వీడియో ఎక్కడికి వస్తుందివా?
అటు
ఇది నాగుపాము అండి, చాలా విషపూరితమైన పాము. దయచేసి ఇటువంటిది ఎవరికైనా సరే కరిచినట్లయితే వితిన్ 2 అవర్స్ లోపు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం మంచిదండి.
నాగబాబు చిన్న
కరిచిన చోట చాలా స్మూత్గా కట్టి ఆ పార్ట్ని కదపకుండా ఉంచాలి.
లోపల పెట్టేస్తే.
అస్సలు మూమెంట్ చేయకూడదు. మూమెంట్ చేస్తే బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోద్ది.
హాయ్ గైస్, ఇది తెలుగులో నాగుబాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. ఇది ఎవరు చూసారండి పాముని?
మావాడు చూసాడు.
బాబు హరి, ఎవరు హరి? ఎవరు నువ్వు చూసావా? బాబు ఫోకస్ పెట్టా, ఎలా చూసావు?
హరీష్కి పెట్టరా, దీనికి అతనికి పెట్టరా, పాము అతనికి పెట్టు.
ఇంకి పెడుతున్నా. తిప్పి తిప్పి.
కాలుతుంది, జాగ్రత్త అమ్మా, అది హీటెక్ ఉంటుంది, హీటెక్ ఉంటుంది, చూసుకోండి అది.
హలో, లేదు లేదు,
ఓకే, ఈ పాముని హరీష్ చూసాడా?
వస్తాను ఇంకా టైం పడుతుంది.
బాబు ఎప్పుడు చూసావమ్మా హరీష్? సాయంత్రం చూసినట్టు మన హరీష్ కూడా ఫోకస్ పెట్టావు. ఓకే, దీన్ని పెద్ద పాము అనుకున్నావా? ఓకే సరే, దీన్ని పట్టాము సురక్షిత ప్రాంతాలు వదిలేద్దాం. పాములకు చట్టం పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము. దయచేసి పాములు ఎవరు కొట్టకండి. సరే అండి. అయితే పాము, ఇలాంటి పాము ఎవరైనా కరిచింది అనుకోండి, ఒక 2 అవర్ మనకు గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లోనే మనం దాన్ని కరిచిన చోట లైట్గా కట్టి ఆ స్పాట్ని కదలకుండా మనం గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఓకేనండి. ఇలా పెట్టుకోవాలి, పెట్టమ్మా, నేను వదలను, నేను వదలను.
రైట్ హ్యాండ్ కదా, లెఫ్ట్ హ్యాండ్ దూరం సార్ పిక్ చేస్తున్నాను. పిక్ చేస్తున్నాను ఉంది. తెచ్చు లోపలికి వెళ్ళే.
రూట్ మీద ఉంది.
అది కానీ వదలాలా ఒళ్ళు చిలకరించుతుంది. వెళ్ళే వెళ్ళే తెచ్చు. Right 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 వెళ్ళే వెళ్ళే తెచ్చు.
తన్నాలని తెచ్చుకుంటుంది ఏంది?
లైన్లోకి వెళ్ళి లైన్లోకి వచ్చే.
ఏమైతే వస్తే
ఓకే, దీన్ని పట్టము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. నాకు పెద్ద పాము దొరుకుతుంది అనుకో బాబు, కానీ ఏదో రోజు దొరుకుతుందిలే, మీరు చూసుంటారు.
సరే అయిందా?
దొరికితే పడదాం, దూరం తీసుకెళ్ళి వదిలేద్దాం. ఆ తల్లిని మనం ఏం అనుకుంటాం.
అన్న మొన్న కూడా పిల్లనా?
సరేనా?
మొన్న పట్టింది కూడా పిల్ల.